ఓం సాయిరామ్. ఒక భార్యాభర్తల చిన్న కథ. ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. తన పెళ్ళయ్యే నాటికి అతను చదువుకుంటూ ఉంటాడు. తన పెళ్ళైన కొద్ది రోజులకే తన అత్తమామ చనిపోతారు. కుటుంబ బాధ్యత తన భర్త పైన పడుతుంది. తనకు ఒక మరిది, ఒక ఆడపడుచు ఉంటారు. తన భర్త చదువు మానేద్దామని అనుకుంటాడు. కానీ ఆమె అతన్ని చదువు మాన్పించలేదు. తనకు మిషన్ కుట్టడం వచ్చు. ఆమె చెబుతుంది, నువ్వు చదువు మానేయవద్దు, చదువుకో, నేను చదివిస్తాను అంటుంది. అతను కళ్ళ నిండా నీళ్లతో నేను చదవాలంటే బాగా డబ్బు ఖర్చు అవుతుంది అంటాడు. ఏమీ కాదు, నేను ఎంతైనా కష్టపడతాను, నువ్వు చదువుకో అంటుంది. అలాగే తన మరిదిని ఆడపడుచును సొంత పిల్లల్లా చూసుకుంటుంది. రాత్రి ఒకటి రెండు అయ్యే వరకు మిషన్ కుడుతుంది. మళ్ళీ పొద్దున్నే ఐదింటికి లేచి ఇంటి పనులు చేసి మళ్ళీ మిషన్ కుట్టేది. ఒకరోజు తన భర్త ప్రభుత్వ ఉద్యోగం కోసం ఒక ఫామ్ తీసుకొని వస్తాడు. ఆ ఫామ్ నింపడం చూసి ఏంటండి అది అని అడుగుతుంది. అప్పుడు అతను ప్రభుత్వ ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాను అంటాడు. అప్పుడు ఆమె అంటుంది, ఈ ఉద్యోగాలలో ఏది పెద్ద ఉద్యోగం అండి అంటుంది. ఐఏఎస్, ఐపీఎస్ అని చెబుతాడు. మీరు దేనికి ట్రై చేస్తున్నారు అని అంటుంది. నేను మామూలు చిన్న ఉద్యోగానికి ట్రై చేస్తున్నాను అంటాడు. కానీ ఆమె మాత్రం మీరు దానికే ట్రై చేయండి అని చెబుతుంది. దానికి డబ్బులు చాలా ఖర్చు అవుతాయి అంటాడు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను సంపాదిస్తాను అంటుంది. అలాగే మెల్లిమెల్లిగా తన కుట్టు పని పెరిగి చాలామందిని పెట్టుకుని సంపాదించే స్థాయికి వస్తుంది. అతను ఐపీఎస్ ట్రైనింగ్కు వెళ్తాడు. అక్కడ ఒక అమ్మాయి కలుస్తుంది. ఆ అమ్మాయి అతన్ని ప్రేమిస్తుంది. ట్రైనింగ్ అయిపోయేసరికి ఆ అమ్మాయి అంటుంది, నువ్వు నీ ఐదవ తరగతి చదివిన భార్యను వదిలేయి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఎవరైనా సమవుజ్జీ ఉండాలి, నేను ఐపీఎస్ నువ్వు ఐపీఎస్ అంటుంది. అప్పుడు అతను అంటాడు, నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఆ ఐదవ తరగతి చదివిన అమ్మాయే. నా చదువు కోసం తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంది, కాబట్టి నేను తనని వదిలిపెట్టలేను అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి సిగ్గుతో తలదించుకుంటుంది. ఈ లోకంలో ఇలాంటి భార్యలు కూడా ఉన్నారు. తన కోసమే కాకుండా తన అత్తింటి వారి కోసం కూడా కష్టపడే మహిళలు, మీకు జోహార్లు. ఒక కుటుంబం నిలబడాలన్నా, ఒక కుటుంబం కూలిపోవాలన్న కారణం ఆడవాళ్ళు మాత్రమే. అందుకని ఆడవాళ్ళందరూ అర్థం చేసుకోండి. భర్తను, అత్తవారింటి వాళ్ళని అర్థం చేసుకొని మెదలండి. ఇది అందరి ఆడవాళ్ళకు మాత్రం కాదు, కొందరి ఆడవాళ్ళకు మాత్రమే. ఎవరైతే ఇతరుల మాటలు విని తమ కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారో వారికి మాత్రమే. ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎలా ఉన్నారంటే, మేమే సంపాదిస్తున్నామని అహంకారాన్ని చూపిస్తున్నారు. నువ్వెంతంటే నువ్వెంత అని విషయాన్ని పెద్ద చేసుకుంటున్నారు. అలాంటి ఆడపిల్లలందరికీ నేను చెప్పేది ఒక్కటే, మీరు అణిగి మణిగి ఉండమని నేను చెప్పట్లేదు. కాకపోతే స్వేచ్ఛ అని మాత్రం కాపురాలు మాత్రం నాశనం చేసుకోకండి.